చూడండి ఈరోజు కదా తాడి తన్నే కొంగ, తల తన్నిన ఎండ్రి. అంటే కొంగ కన్నా తెలివైంది అనమాట ఎండ్రి. ఎలాగో మనం చూద్దామా? అనగనగా ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఎన్నో చేపలు ఉన్నాయి. అలాగే ఒక క్రాబ్ కూడా ఉంది. అక్కడికి ఒక కొంగ వచ్చింది. ఆ కొంగ ఏమన్నదంటే, నేను ఎప్పుడు కూడా చేపలు తిన్ను, నేను ఎప్పుడు కూడా శాకాహారిగా ఉంటాను, నేను మంచిదాన్ని అని చెప్పింది. ఇంకా ఏం చెప్పిందంట, ఈ చెరువు కొన్ని రోజుల్లో ఎండిపోతుంది, అప్పుడు మీ అందరూ చచ్చిపోతారు, నాకు మేమంటే చాలా బాధ అనిపిస్తుంది, నేను మంచి ప్లేస్ చూశాను, అక్కడికి మీ అందరూ నాతో వచ్చారనుకోండి హ్యాపీగా ఉండొచ్చు, ఆ చెరువు ఎప్పటికీ కూడా ఎండిపోదు అని చెప్పిందనమాట. అయితే కొంగ చెప్పిన మాటలన్నీ కూడా ఈ క్రాబ్ వినేసి చేపలకి చెప్పింది. సరే సరే అయితే మనం వేరే దగ్గరికి వెళ్ళిపోదాము, మనం ఇక్కడి నుంచి ఎలా వెళ్తాము, బయటకు వస్తే చచ్చిపోతాం కదా అంటే, అప్పుడు కొంగ అన్నది, మీరేం బాధపడకండి, నేను మీకు సాయం చేస్తాను, నేను మీకు పెద్ద చెరువులోకి తీసుకెళ్తానని చెప్పేసి అందరినీ కూడా కొండ మీద పట్టుకెళ్ళి తినేసిందంట. తినేస్తే లాస్ట్కి అన్ని చేపలు అయిపోయిన తర్వాత క్రాబ్ ఒక్కటే మిగిలిపోయింది. ఆ క్రాబ్ ఏమన్నది, నేను వచ్చేస్తాను, మా ఫ్రెండ్స్ దగ్గరికి పట్టుకెళ్ళు అంటే కొంగ అది కూడా తినేద్దామని ఆశపడి దాన్ని కూడా వీపు మీదకి ఎక్కించుకుంది. చేపల్లాగా పట్టుకోవడానికి నోటితో పట్టుకుంటే జారిపోతుంది, అందుకని దాన్ని మెడకు తగిలించుకుని కొంగ ఎగురుతుందంట. దగ్గరికి కొండ మీదకి వచ్చేసరికి ఈ క్రాబ్ ఏమో అక్కడ చేప ముళ్ళన్నీ చూసి, కొంగ చాలా మోసమైనది, దీన్ని ఎలాగైనా మనం చంపేయాలి, మన ఫ్రెండ్స్ అందరినీ చంపేసింది అని చెప్పి క్రాబ్ ఏం చేసింది, తన పదునైన కత్తెర లాంటి కాళ్ళు ఉన్నాయి కదా, వాటితో కొంగ మెడని కట్ చేసి పగ తీర్చుకుందనమాట. ఇప్పుడు నుంచి మనం సుఖంగా జీవించవచ్చు, ఈ కొంగ పీడ విరగడైంది అని చెప్పి క్రాబ్ దానికి బుద్ధి చెప్పింది. ఆ ప్రశ్నలు అడుగుతాను చెప్పండి. కొంగ ఎందుకు విలపిస్తుంది? కొంగ ఏం పథకం వేసింది? చేపలు తిందామని. ఎండ్రి కొంగ చెడ్డదని ఎలా కనిపెట్టింది? కొండ మీద ముళ్ళులు చూసింది. మరి ఎండ్రి ఏం చేసింది కొంగకి? Very good.